ప్రజావాణి ఫిర్యాది. కాళ్ళకల్ గ్రామస్తులం, మనోహరాబాద్ మండల్, మెదక్ డిస్ట్రిక్ట్. TM టైర్స్ మరియు global tyres and tubes కాళ్ళకల్ కంపెనీకి సంబంధించిన దాని మీద పబ్లిక్ గ్రీవెన్స్లో ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. ఇట్టి ఫిర్యాది ఏమనగా అంటే, TM టైర్స్ వాళ్ళు ఫస్ట్ నంబర్ 1 ఫిర్యాదు ఒకటి, గ్రామ పంచాయత్, కాళ్ళకల్ గ్రామ పంచాయత్ నుంచి 19,998 స్క్వేర్ ఫీట్లు కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని అట్టి కంపెనీలో 1,00,000 పైబడి కన్స్ట్రక్షన్ SFT కట్టినారని చెప్పేసి ఆనవాళ్ళు తెలుస్తున్నాయి. అక్కడ ఉన్న ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ బి కనబడుతున్నాయి. ఇట్టి విషయంపై ఒక ఫిర్యాది. మరియు ఇంకొక ఫిర్యాది ఏమనగా, TM టైర్స్కి సంబంధించిన కంపెనీ 4,04,16,483 రూపాయలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి అవుట్స్టాండింగ్ బిల్ అవుట్స్టాండింగ్ ఉంది. ఇట్టి బిల్ అవుట్స్టాండింగ్ గురించి కలెక్టర్ గారు proceeding number D1 1923/2021 dated 7/7/2021 నాడు రికవరీ చేయమని చెప్పేసి కలెక్టర్ గారు MRO గారికి, RDO గారికి అప్పుడే ఆదేశాలు, 21లోనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ సంవత్సరం 2024లో MRO, గత MRO, Manoharabad గత MRO ఆ TM టైర్స్ మరియు global tyres tubes limited company జాగా నుంచి, సంబంధించిన జాగా నుంచి 1 ఎకరా 20 గుంటల భూమి అశోక్ కుమార్ అగర్వాల్ అంటే ఆయన అమ్మడం జరిగింది. Even though proceeding was pending with RDO and MRO, MRO గారికి తెలిసి చేయడం జరిగింది. ఇట్టి విషయంపై ఇలా ఇది TM టైర్స్కి సంబంధించిన భూమి ప్రొహిబిటెడ్ లిస్ట్లో మార్క్ చేయమని, మరియు తర్వాత వచ్చి కన్స్ట్రక్షన్ డీవియేషన్స్ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళకి పెనాల్టీ ఇంపోజ్ చేయమని, తర్వాత ఎలక్ట్రికల్ 4 కోట్ల చిల్లర సంబంధించిన పైసలని రికవరీ చేయమని కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవాళ ప్రజావాణి ద్వారా తెలపడం జరిగింది.